బట్ ఒక్కసారి ప్రజాబాహుల్యంలోకి ఇంత సమస్య ఓపెన్గా సభలో కూడా వచ్చినప్పుడు సరిచేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన ఒక వారధి శాసన వ్యవస్థకు ఉన్న అధికారం ఇది. ఆ అధికారాన్ని ప్రజలకు ఉపయోగపడేలాగా ఉపయోగిస్తాం.
సార్ ఇప్పుడు సార్ నార్త్ నియోజకవర్గంలో విష్ణుకుమార్ రాజు గారు,
సార్, మీ కాన్స్టిట్యున్సీలో కూడా సార్ రఘురామ్ గారు,
అండ్ ఎవరో ఒకరు అడిగితే
నార్త్ నియోజకవర్గంలో విష్ణుకుమార్ రాజు గారు బిర్లా ఫ్యాక్టరీ దగ్గర ఒక షాపింగ్ మాల్లో జీవీఎంసీ పరిధిలో ఉన్న గ్రీనరీని మొత్తం నాశనం చేస్తే ఆయన కమిషనర్ కంప్లైంట్ ఇచ్చారండి. ఈ రోజు వరకు దాని రెస్పాన్సిబిలిటీ ఏమీ తీసుకోలేదు. మరి అది దీంట్లోనికి వస్తుంది. అది
వాళ్ళు గ్రీనరీ వేస్తారు, ఫెన్సింగ్ వేస్తారు.
ఏమి లేదు సార్, అది మొత్తం టోటల్గా మొత్తం క్లీన్ చేస్తారు.
వేస్తారు. గ్రీనరీ ధ్వంసమైంది, కానీ ఇప్పుడు ప్రొటెక్ట్ చేసుకునే దానికి ఫెన్సింగ్ అన్ని వేయటం జరిగింది.
ఫెన్సింగ్ చేస్తారు, గ్రీనరీ మొత్తం సుమారు ఒక 100 చెట్లు కొట్టేశారండి.
అవును, కరెక్టే.
యాక్షన్ లేదు. మీరు కంప్లైంట్ చేశారు, అయినా యాక్షన్ చేయలే. మరి ఇది ఇలాంటిది తీసుకోరా మరి?
సార్
సే ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సమస్య సరే ఇప్పుడు అంటే ఈయన మాట్లాడారు అయిపోయింది. ఇదే సమస్య మీరు ఇప్పుడు ప్రశ్నించారు కదా, దాన్ని రాతపూర్వకంగా ఈ సమస్యను మీరు ఎమ్మెల్యే గారి ద్వారా శాసనసభకు పంపారనుకోండి. ప్రిలిమినరీ రిపోర్ట్ అడిగి ఇలా వచ్చింది, అక్కడ ధ్వంసమైంది, మీరు సరిచేయలేదు, ఇది కరెక్టా అని చెప్పి మా ఆఫీస్ నుంచి వాళ్ళకు లెటర్ వెళ్తుంది. లేదంటే సరి చేసేసాము అని 90% ఎంక్వైరీ దాకా వెళ్ళరు. ఒకసారి ఆ లేఖ వెళ్ళిందంటే, లేదు మేము సరి చేయలేదు, మేము సరి చేయం సపోజ్ అన్నారనుకోండి, ఎంక్వైరీలో వాళ్ళని పిలిచి వాళ్ళ పై అధికారులను పిలిచి ఈ బాధ్యతలు మీకు ఉన్నాయా లేవా, సో బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తే వీళ్ళు మా ఎంక్వైరీ రిపోర్ట్లో పలానా మున్సిపల్ కమిషనర్ ఇలా బాధ్యత రాహిత్యంగా వ్యవహరించాడు, సో కాబట్టి తగు చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము రికమెండేషన్ పెడతాం.
సార్ వైజాగ్లో సంబంధించి పీసీఎస్ కిచెన్ కానీ, వర్షా కిచెన్ సంబంధించి కానీ ప్రభుత్వం ఏమైనా పునరాలోచన చేస్తుందా?
చర్యలు తీసుకుంటారు.
కొన్ని కంప్లైంట్లు వచ్చాయి, క్లిప్పింగ్లు వస్తున్నాయి.
ఇప్పుడు ఇది అసలు మాకు ప్రభుత్వానికి సంబంధం లేదు.
అంటే మీ కమిటీ దృష్టికి వస్తే మీరు దీన్ని
మేము శాసనసభ్యులం, ప్రజల సమస్యని శాసనసభ దృష్టికి పరిష్కార దిశగా తీసుకువెళ్ళటం మా బాధ్యత. ప్రజల బాధ్యత ఏంటంటే జరుగుతున్నవి తప్పుల్ని వాళ్ళు అధికారులకు తెలిపి, ఏ వెల్కం రావట్లేదు అనుకున్నా,
దా.
ఎందుకంటే ఈయన మోడీ గారి ప్రోగ్రాంకి వెళ్తారన్నారు. అసలు ఆ పిటిషన్స్ ఫస్ట్ అసెంబ్లీలో పిటిషన్ కమిటీకి నేను పిటిషన్ ఇస్తున్నాను అని చెప్పిన వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారు. ఈ పిటిషన్స్ కమిటీ గురించి చైర్మన్గా నాకు కూడా లేని అవగాహన పల్లా శ్రీనివాసరావు గారికి సంపూర్ణమైన అవగాహన ఉంది. ఇప్పుడు బ్యాటింగ్ నా మీద మానేసి సీని గారికి మీద బ్యాటింగ్ మొదలెట్టుకోవచ్చు మీరు.
లాస్ట్ మీ కాన్స్టిట్యున్సీలో కూడా ఇళ్ళ సమస్య
సార్ ఇప్పుడు ఎంతమంది సభ్యులు సార్ ఈ కమిటీలో?
7 సభ్యులండి.
వచ్చింది కదండి, పేపర్లో వచ్చింది కదా చైర్మన్ గారు,
సార్ జనరలైజ్గా జిల్లాల వారీగా పీజీఆర్ఎస్ జరుగుతుంది
ఒక్క నిమిషం.
మీ కాన్స్టిట్యున్సీలో ఇళ్ళ సమస్య పేదల ఇళ్ళకి సంబంధించి తీసేశారు, పేపర్లో వస్తుంది రెగ్యులర్గా.
ఒక్క నిమిషం అడుగుతున్నారు, క్వశ్చన్ అడుగుతున్నారు, ఉండండి.
ఉండి నియోజకవర్గంలో దాదాపు 45 ఏళ్ళ నుంచి ఉంటున్న వాళ్ళని గవర్నమెంట్ రెవెన్యూ వాళ్ళని తీసేశారు ఏంటని దాని మీద మీ మీ రెస్పాన్స్
ఓకే, ఇది దానికి దీనికి సంబంధం లేకపోయినా ఒక వ్యక్తిగా నేను సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి, లేదంటే
ఇది అయిపోయినాక చెప్పు, దాన్ని డివైడ్ అయిపోద్ది మొత్తం మళ్ళీ అది వేరే వెళ్ళిపోద్ది. ఇది అయిపోయినాక దీనికి సంబంధించి మళ్ళీ ఆయన క్వశ్చన్లు వేరే.
సరే ఇది అయిపోయాక నేను చెప్తాను చివరిలో.
సార్. సార్ ఈ జిల్లాల వారీగా పీజీఆర్ఎస్ జరుగుతుంది, గ్రీవెన్స్ కూడా జరుగుతుంది, చాలా పిటిషన్స్ వస్తున్నాయి. అధికార యంత్రాంగం పరిష్కరిస్తుంది, కొన్ని వరకు పక్కన పెట్టే పరిస్థితి కూడా ఉంది. అయితే ఏడుగురు సభ్యులు అంటే అంత జిల్లా యంత్రాంగం చేయండి, ఏడుగురు సభ్యులతో సాధ్యమవుతుందా? కాబట్టి మీరు దగ్గరికి వచ్చింది కూడా అధికారులతో వాళ్ళతో చేయించాల్సి వస్తుంది. ఇది ఎలా అంటే పీజీఆర్ఎస్
మేము వాళ్ళతోటి చేయించం, మేము వాళ్ళు ఎందుకు మీ దృష్టికి వచ్చిందా, ఇది రూల్ ప్రకారం చెయ్యాలి, మీరు ఎందుకు చేయలేదు అని ప్రశ్నించి వాళ్ళు చెప్పిన దాన్ని మేము మాట్లాడుకుని వాళ్ళ సమాధానం సంతృప్తిగా లేదు, అడ్డగోలుగా సమాధానం చెప్తున్నారు, వీటి మీద చర్యలు తీసుకోవాలి అని మేము అధికారుల మీదే చర్యలు తీసుకోమంటాం. చర్యలు తీసుకోని అధికారులు ఆ చర్య తీసుకోవటం అవసరమైనప్పటికీ చర్యలు తీసుకోకపోతే అప్పుడు వారి మీద చర్యలు తీసుకోమని రికమెండ్ చేసే అధికారం మాకుంది. చర్యలు తీసుకునే అధికారం మాకు లేదు.
నేను కొంచెం ఒక్క నిమిషం కాజా, ఒక్క నిమిషం.
పీజీఆర్ఎస్ లో న్యాయం జరగకపోయినా కూడా మీ దృష్టికి రావచ్చు కదా సార్? సార్
అందరికీ నమస్కారం. ఓకే, మళ్ళీ ఆయన ఈయన మళ్ళీ ఆయన ఆన్సర్లు ఇవ్వాలి. అందరికీ నమస్కారం. ముందుగా ఏదైతే ఈ పిటిషన్స్ కమిటీ ఫస్ట్ మీటింగ్ వైజాగ్లో పెట్టి వైజాగ్ పట్ల ఈ కమిటీకి ఉన్న ప్రాధాన్యత ఏంటో కూడా తెలియజేసినందుకు ముందుగా committee chairman deputy speaker Raghuramaraju గారికి, అలాగే మా సభ్యులకి అందరూ కూడా స్వాగతం పలుకుతూ, ఇప్పటిదాకా కూడా చైర్మన్ గారు చాలా డీటెయిల్డ్గా దీని మీద మీకు చెప్పడం జరిగింది. దానికి నేను యాడ్ చేసేది ఏంటంటే, కాన్స్టిట్యూషన్ ప్రకారం సిస్టమ్స్లో లెజిస్లేటరు రోల్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం. అట్లాగే ప్రతి సిస్టానికి కూడా కొన్ని రూల్సు, లిమిటేషన్సు, రెస్పాన్సిబిలిటీసు, పవర్సు ఇవన్నీ కూడా మనకి కాన్స్టిట్యూషన్లో ప్రొవైడ్ చేశారు. మనకి శేషన్ గారు వచ్చేదాకా కూడా ఎలక్షన్ కమిషన్ ఒకటి ఉందని, ఎలక్షన్ కమిషన్ కానీ పవర్స్ ఉన్నాయని, ఎలక్షన్ కమిషన్ అనుకుంటే ఎలక్షనీరింగ్ మొత్తాన్ని అంత కంట్రోల్ చేయగలదని ఎవరికి తెలియదు. ఆయనకు ముందు చాలామంది ఎలక్షన్ కమిషనర్లుగా చేశారు. అయితే ఎవరు కూడా అసలు అది ఉన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి శేషన్ గారు వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ అంటే ఏంటో చేసి చూపించారు. అంటే ఎలక్షన్ కమిషన్ కొత్తగా పవర్స్ ఇవ్వాల, అంతకుముందు ఏదైతే ఉన్నాయో దాన్నే కరెక్ట్గా ఇంటర్ప్రిట్ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తిగా శేషన్ గారు చరిత్రలోకి ఎక్కారు. అట్లాగే ఈరోజు పిటిషన్స్ కమిటీ అంటే ఇప్పుడు దాకా మీతో పాటు మాకు కూడా చాలామంది తెలియదు. పిటిషన్స్ కమిటీ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే అదొక ఎందుకు పనికిరాని కమిటీ లాంటిది, ఏదో ఎమ్మెల్యేల కమిటీలు వేయాలి కాబట్టి అటువంటి కమిటీలు వేస్తారని. కానీ దాన్ని డీప్గా స్టడీ చేసి డెప్త్కి వెళ్తే దాంట్లో ఉన్న పవర్ ఏంటో ఇప్పుడే చైర్మన్ గారు చెప్పారు. అది ప్రధానంగా మనకు ఎక్కువ మీడియాలో ఈ ల్యాండ్స్ ఇటువంటివి వస్తున్నాయి కాబట్టి అవి అనుకుంటున్నారు. అదే కాదు, పబ్లిక్కి సంబంధించిన వాళ్ళ గ్రీవియన్స్ ఏదైనా ఒక పిటిషన్ అటు కలెక్టర్కో లేకపోతే ఎమ్మెల్యేకో లేకపోతే ఇంకొక ముఖ్యమంత్రికో లేకపోతే ఒక మంత్రికో ఏదైనా వాళ్ళకున్న ఇబ్బంది, వాళ్ళకున్న అసౌకర్యం, వాళ్ళకున్న గ్రీవెన్స్ ఒక పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్స్ని పిటిషన్స్ కమిటీ తీసుకొస్తే ఆ పిటిషన్ కమిటీ దాన్ని ఎంక్వైరీ చేసి దాంట్లో వాస్తవాలు ఏంటి, సాధ్యాసాధ్యాలు ఏంటి, దాన్ని ఎంతవరకు దాన్ని పరిష్కరించవచ్చు, ఇవన్నీ కూడా స్టడీ చేసి దాన్ని పాజిటివ్గా రికమెండ్ చేసి దాన్ని అయ్యేటట్టుగా ఆ సమస్య పరిష్కారం అయ్యేటట్టుగా చేయటం ప్రధానంగా పిటిషన్స్ కమిటీకి సంబంధించింది. ఇప్పుడే
అయ్యా గురుగారు నమస్కారం.
నేను ప్రెస్ మీట్లో ఉన్నానని పక్కన కూర్చున్నాను.
అదేంటి మీరు ఉండాలి కదా.
5 నిమిషాల తర్వాత 12కి వచ్చాను నేను.
అవునా?
అంటే ప్రెస్ మీట్ ఏమో అనుకుని నేను అక్కడికి వెళ్ళాను.
లేదు లేదు, మన
ఇంకో
అలా చేస్తే లేదు, ఆల్రెడీ కూర్చున్నారన్నారు.
చైర్ తెప్పించు.
కమిటీ గురించే అందరికీ తెలియజేయాలి.
సో మరో సీనియర్ సభ్యులు కొణతాల గారు కూడా వచ్చారు. ఆ పిటిషన్స్ కమిటీది ఆ చేయటం కోసమే ఈరోజు మీకు చైర్మన్ గారు ప్రెస్ మీట్ పెట్టి మీ అందరూ కూడా మీ ద్వారా పబ్లిక్ కూడా ఒక అవగాహన కల్పించడం కోసమే ఈ ప్రయత్నం. మరి ఇందాక మన సోదరుడు అడిగారు, విశాఖపట్నంలో ఇది పెట్టారు కదా, విశాఖపట్నంలో పాత గవర్నమెంట్లో ఒక సిట్ వేశారు, మొన్న కొత్త గవర్నమెంట్లో వచ్చిన ఒక సిట్టు అంతకుముందు వచ్చింది, వీటిలన్నిటి మీద ఏంటనేది. ఇవన్నీ కూడా విశాఖపట్నంలో not only sits, విశాఖపట్నం సంబంధించిన భూములకు సంబంధించి అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి, కొన్ని వాస్తవాలు ఉన్నాయి. పబ్లిక్ కూడా ఈరోజు ఒక నమ్మకం కలిగే విధంగా ఖచ్చితంగా ఈ పిటిషన్ కమిటీ ఏదైతే వ్యవస్థను స్ట్రెంథన్ చేయడంలో ఇది కూడా ముందుంటుందని చెప్పినదే ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది. మాకు చైర్మన్ గారు కూడా ఈరోజు మైన్యూట్గా వెళ్ళే వ్యక్తి, మెంబర్స్ కూడా పల్లా శ్రీనివాస్ దగ్గర నుంచి, విష్ణు దగ్గర నుంచి, కొణతాల గారు, జగన్మోహన్తో పాటు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మొత్తం ఎవరైతే కొంచెం వీటి మీద చురుగ్గా ఉండి అందరూ కూడా దీంట్లో ఒక దీని చేసేవాళ్ళు కాబట్టి తప్పకుండా ఈ పిటిషన్స్ కమిటీకి ఒక కొత్త గుర్తింపు వచ్చే విధంగా ఇది పనిచేస్తుంది అనేదే మా యొక్క ప్రధాన లక్ష్యం. అలా చేయాలనే కోరుకుంటున్నాం. రెగ్యులర్గా ఇంతకుముందు చెప్పారు గత ప్రభుత్వంలో ఒక్కసారి కూడా మీట్ కాలేదని. మేమైతే ఇప్పటికే ఆల్రెడీ ప్రిలిమినరీగా అనుకున్నాం, ప్రతీ నెల కనీసం ఒక్కసారి ఎక్కడ ఇంపార్టెంట్ ఈ పిటిషన్స్ వస్తుంటాయో అటువంటి ప్రాంతంలో కూర్చోవాలని కూడా ప్రాథమికంగా ఒక నిర్ణయం కూడా చైర్మన్ గారు తీసుకోవడం జరిగింది. ఫస్ట్ మీటింగ్ ఈరోజు ఎక్కడ పెడితే నెక్స్ట్ మీటింగ్ విజయవాడ, ఆ నెక్స్ట్ తిరుపతి, ఇట్లా వరుసగా ప్రతి ఇంపార్టెంట్ ప్లేసుల్లో కూడా ఈ మీటింగ్లు పెట్టాలి. ప్రజల్లో ఒక చైతన్యం తెచ్చి వాళ్ళ పిటిషన్స్ అన్నీ కూడా తీసుకొని అవి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా పరిష్కారం చేయాలనేది దీంట్లో ప్రధాన లక్ష్యం. అది
సార్, ప్రజాప్రతినిధుల మీద కంప్లైంట్స్ వస్తే ప్రజలు ఇవ్వడానికి భయపడతారు. అట్లాంటిది మీరు ఎలా తీసుకుంటారు? ఇప్పటికే ప్రజాప్రతినిధులు చాలా మంది ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కమిషన్ ఇవ్వాలని అడగడం ఇవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి. కానీ ఎవరు నేరుగా చెప్పలేరు. మీరు ఫోన్ నెంబర్ ఇమ్మన్నారు, అవి ఇమ్మన్నారు. అప్పుడు ఇస్తే వాళ్ళకి మీరు ఏమైనా ఇబ్బంది పెడతారా? అసలు పరిష్కారం ఎట్లా చేస్తారు?
అంటే మీరు ఒక రేర్ ఎగ్జాంపుల్, ప్రజా సమస్యలకి ప్రజాప్రతినిధే కారకుడు అన్న యాంగిల్లో వెళ్తున్నారు.
అడ్డం
ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికే యాక్చువల్గా ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఒక ఎబరేషన్ అనేది ఎక్కడైనా ఉంటే ఉండుండొచ్చు. మీరు ఆ ఎమ్మెల్యేకే ఇవ్వాలని లేదు, ఒక్క ఎమ్మెల్యేకైనా ఇచ్చుకోవచ్చు.
ఆ ఎమ్మెల్యే గురించి మాట్లాడండి. మిగతా ప్రజాప్రతినిధులు మీరు కాకుండా మిగతా ప్రజాప్రతినిధులు ఇబ్బందులు పెడుతుంటారు. ఎందుకంటే వాళ్ళు నేరుగా కంప్లైంట్ ఇవ్వడానికి ధైర్యం చాలదు. అలాంటివి మీ దగ్గర పరిష్కారానికి వస్తాయి కదా.
కంప్లైంట్ ఇవ్వడానికే ధైర్యం చాలకుండా పరిష్కారం ఎక్కడ దొరుకుతుందండి?
దానికి
అదే అక్కడ
కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ధైర్యం చాలకపోతే ఎలా?
ఆ ధైర్యం ఇప్పించేదానికే ఈ ప్రయత్నం అంతా.
కార్పొరేషన్ వ్యవస్థ, అదే కార్పొరేషన్ వ్యవస్థలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కార్పొరేషన్ దగ్గర నుంచి కార్పొరేటర్లు దాన్ని ఎట్లా పరిష్కరిస్తారు?
ప్రతి సోమవారం జరుగుతుంది కదా, ఆఫీస్కి ఇస్తున్నారు కదా వీళ్ళు.
అన్ని ఇబ్బందులు.
ఎవరైనా కంటే ఇస్తే మనం పరిష్కారం చూపించాలి
ఎమ్మెల్యే మీద అవ్వచ్చు, అక్కడ ఎమ్మెల్యేగా అవ్వచ్చు.
అవును,
జనరల్గా.
ఇన్ రైటింగ్ ఇవ్వాలండి, ఇన్ రైటింగ్
ఉన్నాయి చాలా వ్యవస్థలు ఉన్నాయా,
అలాగే
ఇవ్వండి.
కాదా ఇప్పుడు చూడు, ఇప్పుడు ప్రసాద్, ఇప్పుడు గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్కి ఇచ్చే స్పందన ఇట్లలో మా అందరి మీద కంప్లైంట్ చాలామంది ఇచ్చుంటారు.
ఎవరి మీదైనా అవ్వచ్చు. అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవి సిస్టమ్ కొత్త ఏం కాదు, అవుతుంది.
ఇవ్వబడ్డం ఏంటి?
It's routine thing.
ఉన్నాయి కదా ఎమ్మెల్యేల మీద ఎవరు అదేం లేదు, ఇస్తూ ఉంటారు.
నువ్వు ఎక్కడ అవ్వచ్చు, అక్కడే అవ్వచ్చు.
కాదన్నా, మాట్లాడకపోయినా సరే గొడవ చేస్తున్నారు కదా. గొడవ లేకుంటేనే గొడవ అవుతుంది చాలా సందర్భం.
ఓకే,
దేనికైనా ఒక బిగినింగ్ ఉండాలి, ఒక మంచి బిగినింగ్.
ఏ రవి, నువ్వేదో ఆలోచిస్తున్నా, అడగాల వద్దని.
విష్ణు గారు సార్, మీరేమన్నా చెప్తారా? మళ్ళీ మైకులన్నీ ఇటు దోస్తున్నారు.
ఎక్కడ కాదు మీరు.
అలాగే
పల్లా గారికి చాలా ఎక్కువ అవగాహన ఉంది.
ఎక్స్పర్ట్ ఆయన. గవర్నమెంట్
పెద్ద ఇష్యూ అది.
చాలా పెద్ద ఇష్యూ.
ఓకేనా?
మామూలుగా వేస్టేజ్ ఇవన్నీ.
అందరికీ నమస్కారం. పిటిషన్స్ కమిటీ చైర్మన్ గారైన రఘురామకృష్ణరాజు గారికి, డిప్యూటీ స్పీకర్ గారు, అట్లాగే గౌరవ సభ్యులు గంటా శ్రీనివాసరావు గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి, కొణతాల రామకృష్ణ గారికి, అట్లాగే జగన్మోహన్ గారికి, పత్రికా మిత్రులకి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలామందికి ఈ పిటిషన్స్ కమిటీ పవర్ ఏంటో తెలియదు. ఎందుకంటే లాస్ట్ 5 years అసలు ఏ కమిటీ కూర్చోలేదు. తర్వాత ఈ పిటిషన్స్ కమిటీ పవర్ ఏంటో దాన్ని బయటికి తీసుకొచ్చింది రఘురామకృష్ణరాజు గారు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు, అంటే తెలియజేయటం. ఇప్పుడు ఎవరన్నా ఒక సమస్య తీసుకొచ్చి ఎమ్మెల్యేకి ఇస్తే ఎక్కడ సాల్వ్ అవ్వకపోతే మనం అసెంబ్లీలో మాట్లాడాలి. కానీ అసెంబ్లీలో మాట్లాడటానికి టైం చాలా తక్కువ ఉంటుంది. మనకి టైము ఏదైతే పార్టీ స్ట్రెంగ్త్ బట్టి ఆ మెంబర్స్కి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 175 ఎమ్మెల్యేస్ మనకి అసెంబ్లీలో ఉన్నారు. మాకు 8 మంది ఎమ్మెల్యేస్ మేము ఉన్నాం, అంటే భారతీయ జనతా పార్టీకి. అంటే అసెంబ్లీ కనుక 175 నిమిషాలు కనుక జరిగితే నాకు 8 నిమిషాలు మాత్రమే టైం వస్తుంది మా సభ్యులందరికీ కలిపి. కాబట్టి ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా కొన్ని సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించలేకపోయిన పరిస్థితి ఉంటుంది. అటువంటి సమస్యల్ని పిటిషన్స్ కమిటీకి మనం తీసుకుని వచ్చి ఇస్తే తప్పనిసరిగా పరిష్కారము దానికి దొరుకుతుంది. అట్లాగే కొన్ని సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించినప్పటికీ కూడా అవి సాల్వ్ కావటం లేదు. అటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ ఇందాకనే చెప్పారు డిప్యూటీ స్పీకర్ గారు, ఈ కమిటీకి చైర్మన్ గారు, ఏదైతే అంబేద్కర్ కాలనీ ఉందో మ్యారియట్ హోటల్ దగ్గర రోడ్డు వైడనింగ్ అని చెప్పి ఇదివరకు ప్రభుత్వము 2 సంవత్సరాల క్రితము, అంటే ఇప్పటికి సుమారు 3 సంవత్సరాలు అయింది, వాళ్ళు రోడ్డు వైడనింగ్కి ఒప్పుకున్నారు. వాళ్ళు ఇల్లుని డిమాలిష్ చేశారు, ఇంటి కాంపెన్సేషన్ ఇచ్చారు, కానీ టీడీఆర్ ఇవ్వలేదు. టీడీఆర్ ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో మొరపెట్టుకుంటే ఆఖరికి అసెంబ్లీలో కూడా ప్రస్తావించినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా టీడీఆర్ ఇవ్వలేదు. గౌరవ మంత్రివర్యులు చెప్పారు టీడీఆర్ ఇచ్చేయమని, కానీ ఇక్కడ కమిషనర్ గారు లేని మలాన ఆ టీడీఆర్ ఇవ్వటం లేట్ అవుతుంది. అట్లాగే ఎన్నో సమస్యలు, ఆ సమస్యలన్నీ కూడా పిటిషన్స్ రూపంలో మనకి కనుక తీసుకుని వచ్చిస్తే ఈ committee the most powerful committee, తప్పనిసరిగా ప్రజలకి ఉపయోగపడే కమిటీ ఇది. ఈ కమిటీని ప్రజలు సరిగ్గా ఉపయోగించుకోవాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.